ఇది విశాఖ ప్రజలతో మాట్లాడకుండా, ప్రజాప్రతినిధులతో మాట్లాడకుండా the group of ministers నిర్ణయం తీసుకుంది. ఎలా తీసుకుంటుంది? Rushikonda ఒకప్పుడు ప్రజలందరికీ అందుబాటులో ఉండే దాన్ని Jagan Mohan Reddy ప్యాలెస్ నిర్మాణం పేరిట 5 ఏళ్ళు అందుబాటులో లేకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ హాస్పిటల్స్కి ఇచ్చి ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తారా Rushikonda ను? స్టార్ హాస్పిటల్ ఎవరికి ఉపయోగపడుతుంది, సామాన్యుడికి ఏమైనా ఉపయోగపడుతుందా అంటూ నిన్న విష్ణుకుమార్ రాజు నేను చూశాను. చాలా సీరియస్గా మీకు నెట్లో దొరుకుతుంది, అది చూడొచ్చు. సో చాలా సీరియస్గా స్పందించాడు. సో అది రైటా రాంగా నేను I'm not judging. ఒక పాలసీ ఇష్యూ, Rushikonda ను ఏమి చేయాలి అనే అంశం పైన స్పష్టంగా భారతీయ జనతా పార్టీ డిమార్కెట్ చేసుకుంది. ఇప్పుడు అలాగే మీకు ముస్లింలకు కోటా రిజర్వేషన్స్ అన్నారనుకోండి, ఓబీసీ ముస్లింలకు, దానిపైన ఆంధ్రప్రదేశ్ బీజేపీ బహిరంగంగానే తన భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ట్వీట్ చేసింది. మీకు లోకేష్ ఏమో ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అది ముస్లిం అపీజ్మెంట్ కాదు, అది మా దృష్టిలో సోషల్ జస్టిస్ అన్నాడు. సో మీకు టీడీపీ బీజేపీతో డిమార్కెట్ చేసుకుంది, బీజేపీ టీడీపీతో డిమార్కెట్ చేసుకుంది. 2024 ఎన్నికల సమయంలో ఏకంగా మేనిఫెస్టోనే ముట్టుకోలేదు సిద్ధార్థనాథ్ సింగ్, టచ్ కూడా చేయలేదు. అంటే మేనిఫెస్టోతో కూడా డిమార్కెట్ చేసుకున్నారు. సో భారతీయ జనతా పార్టీ ఇలా స్పష్టంగా ఒక అంశం పైన తమకున్న భిన్నాభిప్రాయాన్ని డిస్టింగ్విష్గా స్పష్టంగా డిమార్కెట్ చేసుకుంటోంది. కానీ పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఏ అంశంపై కూడా, పాలసీ అంశంపై కానీ పబ్లిక్ ఇష్యూపై కానీ జనసేన అస్తిత్వాన్ని, జనసేన ముద్రను, పవన్ కళ్యాణ్ ముద్రను ఇంతవరకు చూపెట్టలేదు. బహుశా మరి ఏ భిన్నాభిప్రాయాలు లేవా, లేకపోతే సంతోషమే, కావాలని ప్రధానం నేను డిఫర్ కమ్మని ఏం అంటలేను. కానీ డిఫర్ కానప్పుడు నీకు డిస్టింక్ట్ ఐడెంటిటీని మెయింటైన్ చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ పార్టీ పెద్ద పార్టీలో కన్జ్యూమ్ అయిపోతుంది. ఎప్పుడు కూడా పొత్తుల్లో జాగ్రత్త పడాల్సింది ఏంటంటే తన మిత్రపక్షంతో ఎక్కడ తనకు మిత్రపక్షానికి తేడా ఉందో చూపెట్టుకోలేకపోతే బలమైన మిత్రపక్షం లాగేస్తుంది, అయస్కాంతం లాగా లాగేస్తుంది, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. So bigger party will always consume smaller party, big fish will eat small fish అంటారే. సో ఆ డిమార్కేషన్ లేని టైంలో జరుగుతుంది. మీరు ఏ పొత్తులను తీసుకోండి, దేశవ్యాప్తంగా అలియన్సెస్ అన్నీ చూడండి, డిమార్కెట్ చేసుకోకపోతే ఆ పార్టీ కాస్త వీక్ అవుతూ ఉంటుంది. మీకు ఉదాహరణకు శివసేన ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒకప్పుడు మహారాష్ట్రలో ఒక హార్డ్ కోర్ హిందుత్వ పార్టీ అది. కానీ ఎప్పుడైతే బీజేపీ ఎమర్జ్ అయిందో, వాజ్పేయి నాయకత్వంలో బీజేపీ ఉన్నంత కాలం కూడా Shiv Sena hard core Hindutva identity రిలవెంట్గా ఉండే. ఎందుకంటే వాజ్పేయి నాయకత్వంలో ఉన్న బీజేపీ అంత హార్డ్ కోర్ హిందుత్వ పార్టీగా కాకుండా కాస్త లిబరల్ హిందుత్వ పార్టీగా ఉండే, కాస్త రిజిడిటీ లేకుండే. కానీ ఎప్పుడైతే మోడీ నాయకత్వంలో బీజేపీ ఫినామినన్ ఎమర్జ్ అయిందో, హార్డ్ కోర్ హిందుత్వ పార్టీగా బీజేపీ రూపాంతరం బీజేపీ కనిపించిందో, శివసేన ఇర్రెలవెంట్ అయింది. మీకు శివసేన బలహీన పడుతూ వచ్చింది. ఎందుకంటే బీజేపీని మించిన హిందుత్వ సిద్ధాంతం ఏం శివసేన చెప్పలేదు కదా. సో అందువల్ల ఇది ఒక ఉదాహరణ మీకు. అంటే మీకు ఒక డిస్టింక్ట్ ఐడియాలజీ అనేది లేపుకుంటా పోతే you will slowly disappear అవుతుంది పార్టీలు. దేశవ్యాప్తంగా ఇలా అనేక పార్టీలు ఉదాహరణలు ఉన్నాయి.
సార్, Rushikonda విషయంలో బీజేపీ ఏ రకంగా డిమార్కెట్ చేసుకుంటోంది, విష్ణుకుమార్ రాజు Rushikonda విషయంలో ఏమన్నారు అనేది ఒకసారి విందాం సార్.
సో
సంప్రదించారా అనేది నాకే ప్రస్తుత ప్రభుత్వము మంత్రుల కమిటీ వేయటం జరిగిందని మంత్రుల కమిటీ వేశారు. వారు అధ్యయనం చేసి అదేదో హోటల్స్ కి, బడా హోటల్స్ అంటే నో హోటల్ లేకపోతే ఇంకా లీలా ప్యాలెస్ అటువంటి బడా బడా హోటల్స్ కి ఇచ్చి సామాన్యుడిని దూరం చేయటం అనేది నా యొక్క వ్యక్తిగతంగా అందుకే అది ఎందుకో నాకు రుచించటం లేదు. పట్నంలో Rushikonda ప్యాలెస్ పైన డిస్కషన్ చేయాలంటే ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులతోటి ఎవరన్నా సంప్రదించారా, అసలు ఏమి చేస్తే బాగుంటుందని ఎవరన్నా సంప్రదించారా అనేది నాకైతే తెలియదు. నేను మిగిలిన ఎమ్మెల్యేస్ కూడా అడిగితే మాకు ఏమి ఎవరు సంప్రదించలేదని చెప్పారు. వారు మాట్లాడుకుని డిసిషన్ తీసుకుని ఇది ఈ విధంగా చేసేద్దామని అంటే అది పబ్లిక్ అంత నచ్చడం లేదు. విశాఖపట్నంలో ప్రజల ఒపీనియన్ తీసుకుని అది ఏమి చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇదివరకు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేది, ఇప్పుడు అందుబాటులో లేకుండా ఉండటం అనేది.
రైట్ సార్, స్పష్టంగా డిమార్కెట్ చేసుకుంది
అందుకే నేను చెప్పింది మీకు, పాలసీస్ ఇష్యూస్లో, పబ్లిక్ ఇష్యూస్లో డిమార్కెట్ చేసుకున్న రాజకీయ పక్షం నిలబడుతుంది. డిమార్కెట్ చేసుకోకపోతే బలమైన పార్టీలో కరిగిపోతుంది. ఇది దేశ రాజకీయాన్ని మొత్తం చూసినా మనకు అర్థమవుతుంది.
సార్.
సో పొత్తులు పెట్టుకోవడం తప్పు కాదు. టాక్టికల్ అలయన్సెస్ ఉంటాయి, ఐడియాలజికల్ అలయన్సెస్ ఉంటాయి, వ్యూహాత్మకమైన అలయన్సెస్ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అన్న ఒక విశాల లక్ష్యంతో జనసేన పొత్తు పెట్టుకుంది. దాన్ని ప్రజలు ఆశీర్వదించారు, హర్షించారు. ప్రజలు కోరుకున్నదే పవన్ కళ్యాణ్ చేశాడు కనుక జనసేన 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు, కూటమికి అధికారం ఇచ్చారు. కానీ ఎప్పుడు కూడా అందువల్ల అలయన్సెస్ తప్పని నేను అన్నాడు. అంతకుముందు తెలుగుదేశాన్ని విమర్శించాడు కదా పవన్ కళ్యాణ్, లోకేష్ని విమర్శించాడు కదా, టీడీపీ వాళ్ళ పవన్ కళ్యాణ్ విమర్శించారు కదా అంటే రాజకీయాల్లో ఇది సహజమే కదా. అందువల్ల అలయన్సెస్ టాక్టికల్గా కావచ్చు, వ్యూహాత్మకంగా కావచ్చు, ఎత్తుగడల రీత్యా కావచ్చు, అలయన్సెస్ పెట్టుకోవడం అనేది రాజకీయాల్లో సహజం. కానీ అలయన్సెస్ ఉన్నప్పుడు డీమార్కెట్ చేసుకోవాలి. ఇష్యూ టు ఇష్యూ డీమార్కెట్ చేసుకుంటే నిలబడుతుంది. డీమార్కెట్ చేసుకోలేదనుకోండి నిలబడదు. ఇప్పుడు మీకు తమిళనాడులో అన్నాడీఎంకే చూడండి, మీకు ద్రవీడియన్ ఇష్యూస్ పైన బీజేపీతో కలిసి ఉన్న డిమార్కెట్ చేసుకుంటుంది. ఇప్పుడు నీట్ పై కావచ్చు, ఇతర అంశాల తమిళ్ సెంటిమెంట్ విషయంలో కావచ్చు, అన్నాడీఎంకే ఎక్కడా బీజేపీని ఏం కాంప్రమైజ్ కావడం లేదు. బీజేపీ కూడా తన హిందుత్వ ఎజెండా విషయంలో అన్నాడీఎంకే అంగీకరించినా అంగీకరించకపోయినా తన పని తాను చేసుకుంటూ పోతుంది. అందుకే మీరు గమనించండి, అన్నాడీఎంకే స్టిల్ బతికుంది, లేకపోతే ఇప్పటికి అదృశ్యమయ్యేది. బీజేపీ కూడా స్టిల్ రిలవెంట్గా ఉంది. అంటే ఒక అలయన్సెస్లో ఉన్న ఏ తన ఐడెంటిటీ కాపాడుకున్న రాజకీయ పక్షమే నిలబడుతుంది. ఈవెన్ తమిళనాడులో బీజేపీతో కలిసాక అన్నాడీఎంకే ఆ మేరకు ఎందుకు బలహీనపడింది? ద్రవిడియన్ ఐడెంటిటీని పూర్తిగా నిలబడలేని పరిస్థితి ఉంది కనుక, కాస్తన్నా నిలబడింది కనుక ఆ మేరకు నిలబెట్టుంది, లేకపోతే ఇంకా అడ్రస్ కూడా ఉండేది కాదు. సో దేశంలో ఎప్పుడు కూడా అలయన్సెస్లో కీలకమైన అంశం ఏంటంటే ఒక పబ్లిక్ ఇష్యూపై కానీ ఒక పాలసీపై కానీ ప్రజల అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేయడము, తమ పాలసీ అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేయడం. అలా కాకుండా మేము మిత్రపక్షం కదా, మిత్ర ధర్మములో భాగమే మిత్ర భేదము, మిత్ర ధర్మము, మిత్ర లాభము, మిత్ర భేదము, ఈ మూడు కాంబినేషన్, రెండు విడివిడి కాదు. మిత్ర లాభము ఉంటుంది, మిత్ర భేదము ఉంటుంది, మిత్ర ధర్మము ఉంటుంది. సో మిత్ర ధర్మాన్ని పాటిస్తూ కూడా భిన్నమైన అభిప్రాయం వచ్చే చోట దాన్ని చెప్పే పద్ధతిలో, అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పే పద్ధతిలో జనసేన చెప్పదు, జనసేన పద్ధతిలో జనసేన చెప్పాలి. వాళ్ళ బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు Rushikonda లాంటి కీలక అంశం పైన ఎంత స్పష్టంగా తన అభిప్రాయం చెప్తున్నాడు చూడండి. మరి బీజేపీ చేసిన పని పవన్ కళ్యాణ్ ఎందుకు చేయలేకపోతున్నాడు? సో ఒక్క జయసూర్య ఇష్యూలో ఇష్యూ కాదు కదా, ఓవరాల్గా he has to demarcate himself. లేకపోతే పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది రాజకీయాల్లో.
రైట్ సార్, ఇక పీపీపీతోనే